Lucky స్పిరిచువల్స్కు స్వాగతం. Mee Bhakthi మరియు ఆధ్యాత్మిక ఛానల్. అందరికీ నమస్కారం. దేవతలే స్వయంగా భూమిపైకి వచ్చి పూజలు చేసే మాసం ఒకటుందని తెలుసా? అదేనండి అత్యంత శక్తివంతమైన dhanurmasam. ఈరోజు మనం దాని అపారమైన ప్రాముఖ్యత గురించి వివరంగా తెలుసుకుందాం. చూసారా, ఆ పవిత్రమైన dhanurmasam వచ్చేసింది. ఇది కేవలం క్యాలెండర్లో ఒక నెల కాదండి, మన ఆధ్యాత్మిక ఎదుగుదల కోసం సాక్షాత్తు భగవంతుడు మనకిచ్చిన ఒక అద్భుతమైన అవకాశం. మరి ఈ అవకాశాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో తెలుసుకోవాలంటే ముందుగా ఈ మాసమంటే ఏంటో అర్థం చేసుకుందాం. సరే, అసలు విషయంలోకి వస్తే ఈ ధనుర్మాసమంటే ఏమిటి? ఇది ఎప్పుడు మొదలవుతుంది? దీని వెనుక ఓ ఖగోళపరమైన విషయం ఉందన్నమాట. ప్రతి ఏటా డిసెంబర్ పదహారు లేదా పదిహేడవ తేదీన సూర్యభగవానుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశిస్తాడు. సరిగ్గా ఆ క్షణం నుంచే ఈ పవిత్రమైన మాసం ప్రారంభమవుతుంది. సుమారుగా ఓ నెల రోజులపాటు సూర్యుడు ఆ రాశిలో సంచరించి జనవరి పదమూడు లేదా పద్నాలుగున మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. దాంతో మకర సంక్రాంతి మొదలవుతుంది. dhanurmasam ముగుస్తుంది. ఈ మధ్యలో ఉన్న కాలమే dhanurmasam. అయితే సంవత్సరంలో ఎన్నో నెలలు ఉండగా ఈ ఒక్క మాసానికే ఎందుకింత ప్రత్యేకత? ఎందుకిది ఇంత పవిత్రమైనదిగా మారింది? దీని వెనుక ఒక అద్భుతమైన దివ్యకథ ఉంది. పురాణాల ప్రకారం ఒకానొకప్పుడు దేవతలు తమ లోక పరిపాలనా పనుల్లో తీరిక లేకుండా ఉండేవారట. దాంతో వాళ్లంతా కలిసి శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి ఇలా ప్రార్థించారు. ప్రభూ, ఈ పనుల వల్ల మాకు అస్సలు విశ్రాంతి దొరకట్లేదు. నీ పూజ చేసుకోవడానికి మాకొక ప్రత్యేకమైన సమయం కావాలి అని వేడుకున్నారు. ఆ ప్రార్థనలకు కరిగిపోయిన శ్రీ మహావిష్ణువు ఎంతో కరుణతో, సరే, మనుష్యుల కోసం కేటాయించిన ఒక నెలను మీకోసం ప్రత్యేకంగా ఇస్తున్నాను. ఆ నెల మొత్తం మీకు బ్రహ్మముహూర్త కాలమవుతుంది అని వరమిచ్చారు. అందుకేనండి ఈ మాసమంత ప్రత్యేకం. అంటే ఈ నెలలో మనం బ్రహ్మముహూర్తంలో చేసే ఒక చిన్న పూజ మిగతా రోజుల్లో చేసే వెయ్యి పూజలతో సమానం. ఒక్కసారి ఆలోచించండి, ఇది ఎంత గొప్ప అవకాశమో. అంతేకాదండోయ్, ఈ మాసం పవిత్రత ఇంకా చాలా ఉంది. ఇదే నెలలో పార్వతీదేవి కఠోర తపస్సు చేసి శివుణ్ణి మెప్పించింది. మన గోదాదేవి తిరుపావై పాశురాలు పాడుతూ శ్రీరంగనాథునిలో ఐక్యమైంది కూడా ఈ మాసంలోనే. ఇక రుక్మిణీదేవి కాత్యాయని వ్రతం ఆచరించి సాక్షాత్తు శ్రీకృష్ణుణ్ణే భర్తగా పొందింది కూడా ఈ పవిత్ర మాసంలోనే. ఇన్ని దివ్య సంఘటనలు జరగడం వల్ల దీని శక్తి ఇంకా పెరిగింది. సరే, మరి ఇంతటి పవిత్రమైన మాసాన్ని గౌరవించడానికి మనం ఏమేం చెయ్యాలి, ఏ పూజలు చెయ్యాలి, ఎలాంటి నియమాలు పాటించాలో ఇప్పుడు చూద్దాం. ఈ నెల మొత్తం ప్రధానంగా శ్రీ మహావిష్ణువుకు అంకితం. ఆయనతో పాటు ఆయన రూపాలైన శ్రీకృష్ణుడు, శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజిస్తే విశేషమైన ఫలాలు కలుగుతాయి.
మనం చెయ్యాల్సిన పూజా విధానం చాలా సులభం. ముఖ్యంగా బ్రహ్మముహూర్తంలో, అంటే సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి శుభ్రంగా స్నానం చేసి దేవుడి ముందు దీపం వెలిగించాలి. కొన్ని తులసిదళాలతో స్వామిని పూజించి మనకు తోచిన ప్రసాదాన్ని నైవేద్యంగా పెడితే చాలు. ఈ మాసంలో పఠనించడానికి కొన్ని అత్యంత శక్తివంతమైన స్తోత్రాలు ఉన్నాయి. విష్ణు సహస్రనామం, గోవిందనామాలు, గోదాదేవి రచించిన తిరుప్పావై, ఇంకా వెంకటేశ్వర వజ్ర కవచం పారాయణం చేయడం ద్వారా భగవంతుని అనుగ్రహాన్ని చాలా సులభంగా పొందవచ్చు. పూజలతో పాటు కొన్ని జీవనశైలి నియమాలు పాటించడం కూడా చాలా ముఖ్యం. మాంసాహారం, మద్యపానం లాంటి వాటికి దూరంగా ఉండాలి. సాత్వికమైన ఆహారం తీసుకుంటూ దాన ధర్మాలు చేయడం వల్ల మనస్సు, శరీరం కూడా శుద్ధి అవుతాయి. అప్పుడు ఆధ్యాత్మిక శక్తిని గ్రహించడానికి మనం సిద్ధంగా ఉంటాం. సరే, ఇంత భక్తి శ్రద్ధలతో ఈ నెల రోజులపాటు పూజలు చేయడం వల్ల మనకు కలిగే అసలు ప్రయోజనాలేంటి? ఈ పూజల వల్ల కలిగే ప్రయోజనాలు మాటల్లో చెప్పలేనివి. ఇవి మన జీవితంలోని ప్రతి కోణాన్ని ప్రభావితం చేస్తాయి. కుటుంబంలో శాంతి, సంతోషం పెరుగుతాయి. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా మనకు తెలియకుండా చేసిన పాపాలు కూడా నశించిపోయి శ్రీ మహావిష్ణువు యొక్క సంపూర్ణమైన కృప లభిస్తుంది. ముఖ్యంగా వివాహం కోసం ఎదురుచూస్తున్న వాళ్లకు ఈ మాసం ఒక వరం లాంటిది. రుక్మిణీదేవి కథే దీనికి గొప్ప ఉదాహరణ. ఈ నెలలో భక్తితో వ్రతమాచరిస్తే స్త్రీలకు గుణవంతుడైన భర్త, పురుషులకు సంస్కారవంతురాలైన భార్య లభిస్తారని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ లౌకిక ప్రయోజనాలే కాదు, వీటన్నింటికీ మించి ఈ మాసం మన నిజస్వరూపాన్ని మనకు గుర్తుచేసే ఒక శక్తివంతమైన సాధనం. మన గ్రంథాలు ఒక గొప్ప సత్యాన్ని చెబుతాయి. మనం కేవలం ఈ శరీరాలు కాదు, మనమందరం దైవాంశ సంభూతులం. కాని ఈ లోకమాయలో పడి ఆ నిజాన్ని మనం మర్చిపోయాం. dhanurmasam లాంటి పవిత్ర సమయాలెందుకొస్తాయంటే మనం ఎవరమో మనకు గుర్తు చేయడానికే. ఒక్క క్షణం మనసు పెట్టి ఆలోచిద్దాం. ఎలాంటి సాధన చేయకుండా మన జీవితంలో ఎంత సమయం వృధా అయిపోయింది. ఇది ఆత్మపరిశీలన చేసుకోవాల్సిన సమయం. ఇప్పటికైనా సమయాన్ని వృధా చెయ్యకుండా ఆధ్యాత్మిక సాధనలో మునిగి నిజమైన ఆనందాన్ని అనుభవించడానికి ఇదే సరైన అవకాశం. ఈ శక్తివంతమైన ఆలోచన మనందరికీ స్ఫూర్తినివ్వాలి. భగవంతుణ్ణి చేరాలనే కోరికను వచ్చే జన్మకు వాయిదా వేయొద్దు. ఈ జీవితంలోనే, ఈ పవిత్ర మాసంలోనే ఆ భగవంతునితో మన బంధాన్ని మరింత బలపరుచుకుందాం. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం దయచేసి Lucky Spirituals ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.